ఊర్లో ఒకరోజు సాయంత్రం పడుచుపిల్ల అనామిక వర్షంలో ఆడుతూ భలే అందంగా ఉంటుంది. అదే సమయంలో సిటీలో రమేష్ మాత్రం బెడ్రూమ్ కిటికీ దగ్గర నిలబడి బయటపడుతున్న వర్షాన్ని చూస్తూ వేడివేడిగా మొక్కజొన్నలు తింటూ ఉంటాడు. దేవుడు వీళ్ళిద్దరికీ ముడిపెట్టాడు. ఒకరోజు ఉదయం తొమ్మిది గంటలు కావస్తున్న బెడ్ మీద హాయిగా పడుకున్న కూతురు అనామిక దగ్గర పూజగంట పట్టుకుని నిలబడి ఉన్న తల్లి మేఘమాల కోపంతో అనామికాని చూస్తూ ఉంటుంది.
ఒక్కగానొక్క కూతురంటూ ఆయన, ఎన్నో పూజలు చేస్తే పుట్టినా ఈ ఇంటి మహాలక్ష్మి అంటూ అత్తయ్య. వీళ్ళు చేసే అతి గారాబం వల్లే ఇది ఇలా తయారయ్యి ఇప్పటి వరకు పడుకుంది. చెప్తా.
అని కసిగా పూజగంటని అనామిక చెవి దగ్గర పెట్టి కొడుతూ ఉంటుంది. ఆ గంట సౌండ్కి అనామిక అదిరిపడి లేస్తుంది. కోపంగా చూస్తూ
నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, నేను లేచి చేసేదేం లేదు, పదింటి వరకు పడుకుంటాను, అడిగినప్పుడే టీ ఇవ్వు, పెట్టమన్నప్పుడే భోజనం పెట్టు అని. ఇది తల్లిగారిల్లు కాబట్టి నీ ఆటలు సాగుతున్నాయి. రేపు పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళితే అప్పుడు నీకు మామూలుగా ఉండదు
అని హెచ్చరిస్తూ ఉంటుంది తల్లి. ఇక అప్పుడే మేఘమాల అత్తయ్య శాంభవి వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అది నా మనవరాలే, అయితే ఆడపిల్ల కాదన్నమాట
అని మేఘమాల నవ్వుతుంది. శాంభవి అనామిక ఇద్దరూ కోపంగా చూస్తారు.
పుట్టింట్లో చూస్తున్నా మహాలక్ష్మిలాగే అత్తగారింట్లో చూస్తారు. అలా చూస్తావని హామీ పత్రం రాసిచ్చిన వాళ్ళింటికే కోడలిగా పంపిస్తాను. అయితే నా కూతురు పెళ్లి చూసే అదృష్టం లేదన్నమాట
అని చెప్పి పూజ గంటను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మేఘమాల. శాంభవి బెడ్ మీద కూర్చుని అనామికకి తన అత్తగారి ఇంట్లో మహారాణిలా చూసుకుంటారని, అత్త మామ భర్త అన్ని సేవలు చేస్తారని చెబుతూ ఉంటుంది. అనామిక సంతోషపడుతూ నిజంగానే తన జీవితం అత్తగారింట్లో మహారాణిలా ఉంటుందని ఊహల్లోనే తేలిపోతూ ఉంటుంది. ఇక మరోపక్క శారదా, ప్రసాదు, రమేష్లు ముగ్గురూ రెడీ అయ్యి తమ హాల్లో సిద్ధంగా ఉంటారు.
పంతులు గారు చెప్పిన సమయం దగ్గర పడుతుంది. ఇంకా పంతులు గారే రాలేదు. మనమేం అనుకున్న సమయానికి అమ్మాయిని చూడాలి, లేదంటే వెళ్ళడం మానేయాలి.
కంగారు పడకు శారదా, మన పంతులు గారి గురించి తెలిసిందే కదా అని అంటూ ఉండగానే పంతులుగారు కంగారు పడుతూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. శారదమ్మగారు, నన్ను మన్నించాలమ్మా, దారిలో చిన్న ఆటంకం కలిగింది, ఇక వెళ్దాం పదండి.
పంతులు గారు, నేను ముందే చెబుతున్నాను, నేను అమ్మాయిని అన్ని విధాల పరీక్ష చేస్తాను. అన్ని పరీక్షల్లో పాస్ అయితేనే నా ఇంటికి కోడలుగా వస్తుంది, లేదంటే లేదు.
అబ్బా శారద, నీకే పరీక్షలు పెట్టి మా అమ్మ కోడలుగా తెచ్చుకుంది.
కాలం మారిందండి.
మీ ఇష్టం తల్లి, తెలుగు, హిందీ, ఇంగ్లీషు లెక్కలు లేదా సైన్సు, సోషలు ఏ పరీక్ష అయినా పెట్టుకోండి, ఆ అమ్మాయి మాత్రం తప్పకుండా పాస్ అవుతుంది, మీ ఇంటికి తగిన కోడలవుతుంది అని చెప్పటంతో అందరూ ఇంట్లో నుంచి బయలుదేరతారు. అనామికాకి పెళ్లి చూపులు. శారదా ప్రసాదులు సోఫాలో కూర్చుని ఉంటారు. ఒక కుర్చీలో అనామిక కూర్చుని ఉంటుంది.
తన పక్కనే తల్లి మేఘమాల, నానమ్మ శాంభవి నిలబడి ఉంటారు. రమేష్ అనామికాలు ఒకరిని ఒకరు చూసుకుని సిగ్గుపడుతూ ఉంటారు.
చూడమ్మా, నిన్ను నేను ఒకే ఒక ప్రశ్న వేస్తాను. సరైన సమాధానం చెబితే నువ్వు మా ఇంటి కోడలు అవుతావు. అడగండి, చెబుతాను. అత్తగారింట్లో కోడలు ఎలాగుండాలి? పద్ధతిగా, బుద్ధిగా, మహాలక్ష్మిలా ఉండాలి
అని అనామిక చెప్పగానే ఆ సమాధానానికి శారద ఎంతో సంతోషపడుతుంది. అన్ని విషయాలు మాట్లాడి ఒక మంచి రోజు చూసుకుని రమేష్కి అనామికాలకి పెళ్లి రంగరంగ వైభవంగా జరిపిస్తుంది శారద. ఇక అనామిక కొత్త కోడలిగా అత్తారింటికొస్తుంది. ఒక రోజున కోడలు అనామిక నిద్రలేచి బెడ్ మీద కూర్చుంటుంది. అత్తగారు శారద కాఫీ పట్టుకొని రెడీగా ఉంటుంది.
గుడ్ అత్తయ్య, ఎప్పుడు ఇలాగే నేను లేవగానే బెడ్ కాఫీ ఇస్తూ ఉండండి
అని చెప్పి కాఫీ తాగుతుంది. శారద ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత కోడలొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. శారద వచ్చి వేడివేడి టిఫిన్ చేసి పెడుతుంది. అనామిక సంతోషంగా టిఫిన్ తింటూ ఉంటుంది. శారద పక్కనే నిలబడి విసనకర్రతో విసురుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అనామిక సోఫాలో కూర్చుంటుంది. మామగారు ప్రసాద్ టీవీ పెడతాడు. భర్త రమేషు పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇలా బెడ్ మీద పడుకొని కలగంటూ ఉంటుంది కోడలు అనామిక.
ఆహా, అత్తగారింట్లో కొత్త కోడలి కాపురం బావుంది
అంటూ కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా అత్తగారు శారద చీపురుగడ్డ పట్టుకుని కోపంగా ఇలా అంటుంది
లే అనామిక, ఈ చీపురు తీసుకెళ్ళి బయటుడు, నీళ్లు జల్లి ముగ్గు పెట్టు
అని చెప్పగానే ఇక చేసేదేమీ లేక తప్పదని అనామిక చీపురు తీసుకుని బయటకొచ్చి వాకిలంతా ఊడ్చి నీళ్లు జల్లి ముగ్గు పెడుతుంది. ఇక శారద వచ్చి
ముగ్గు పెట్టడం అయింది కదా, కిచెన్లోకి వెళ్ళి సింక్ నిండా గిన్నెలున్నాయి, వెళ్ళి కడుగు
అని చెప్పటంతో తప్పదు కదా అని వెళ్ళి గిన్నెలు కడుగుతూ ఉంటుంది. శారద కూరగాయలు తీసుకుని వస్తుంది.
కోళ్ళ ఒక పొయ్యి మీద రైస్ పెట్టి వీటిని కట్ చేసి మరొక పొయ్యి మీద కూర చెయ్యి. అవతల మీ మామయ్యకి ఆఫీస్కి టైం అయిపోతుంది, తొందర కానీ
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామికకి ఏడుపొస్తుంది. కానీ పైకేడిస్తే అత్తగారు కొడుతుందని భయపడుతుంది. అనామిక అలాగే వంట చేస్తూ బాధగా
ఇక నా వల్ల కాదు, వంట చేసేసి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను
అని అనుకుంటూ ఉండగా శారద ఇంటిని తుడిచే కర్ర పట్టుకుని వస్తుంది.
కూర అయ్యేలోపు ఈ కర్రతో ఇంటి మొత్తాన్ని తుడిచే కోళ్ళ. ఇంటిని తొడవకుండా ఎప్పుడూ టిఫిన్ పెట్టొద్దు, అది గుర్తుపెట్టుకో. అలాగే అత్తయ్య
అని అనామిక ఆ కర్ర తీసుకుని హాల్లోకొచ్చి ఇంటిని తుడుస్తూ ఉంటుంది. అత్తగారు శారద వచ్చి సోఫాలో కూర్చుంటుంది. కిచెన్లో నుంచి కుక్కర్ విజిల్ వినబడుతుంది.
అనామిక, మూడు విజిల్స్ అయినట్టున్నాయి, గబగబా ఇంటిని తుడిచేసి టిఫిన్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టు, తండ్రి కొడుకులు వచ్చే వేళ అయింది
అని చెప్పగానే అనామిక గబగబా ఇంటినంతా తుడిచేసి కర్రని పక్కన పెట్టేసి కిచెన్లోకి పరుగులు తీస్తుంది. వేడివేడి ఇడ్లీలు వేసిన బౌల్ పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది అనామిక. అప్పటికే అక్కడ ప్రసాదు, రమేషు, శారద ముగ్గురు కూర్చుని ఉంటారు. అనామికకి కూడా చాలా ఆకలిగా ఉంటుంది.
అది మామగారు ప్రసాద్ గమనిస్తాడు. వెళ్ళి స్నానం చేసుకునొచ్చి నువ్వు కూడా తినుకోళ్ళా అని చెప్పగానే అనామిక ఎంతో సంతోషపడుతుంది. అప్పుడే శారద మధ్యలో కలుగజేసుకుంటుంది.
మావయ్య తినమన్నాడు కదా అని పది ఇడ్లీలు తినేవు కోళ్ళ, అలా తినొద్దు, నాలుగంటే నాలుగే తినాలి. ఇడ్లీ తినేసి బట్టలు వాష్ చేయి. ఆ తర్వాత బజారుకెళ్ళి పాల్స్ తీసుకొచ్చి నా చీరకై. ఓర్ నాయనో, అత్తగారింట్లో కొత్త కోడలి కాపురం ఎలా ఉంటుందా? మా ముసలి నానమ్మ చెప్పినట్టుగా నేను కలగన్నట్టుగా కాదన్నమాట
అని అన్ని పనులతో పాటు చక్కగా కాపురం కూడా చేసుకుంటూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. చీకటి పడింది. పొడుగ్గా మారిన అనామిక మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే టార్చ్ లైట్ వేసుకుని నీళ్లు పెట్టాలని పొలం దగ్గరికి వెళ్తున్న మల్లేష్కి టార్చ్ లైట్ వెలుగులో ఎదురుగా నడుచుకుంటూ వస్తున్న చీర కనబడుతుంది. టక్కున ఆగిపోతాడు. ఇప్పుడే కదా చీకటి పడింది, అప్పుడే దెయ్యాలు మేలుకున్నాయా అంటూ ఆగిపోయి టార్చ్ లైట్ నెమ్మదిగా పైకంటాడు. పొడుగ్గా మారి నవ్వుతున్న అనామిక ముఖం కనబడుతుంది. అంతే, టార్చ్ లైట్ అక్కడ పడేసి దెయ్యం బాబోయ్ దెయ్యం అంటూ పరుగులు పెడతాడు. పొడుగు అనామిక నవ్వుకుంటూ అక్కడి నుంచి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంటి గుమ్మం దగ్గర నిలబడి అత్తగారు శారద టెన్షన్ పడుతూ వీధి వైపు పదే పదే చూస్తూ ఉంటుంది. ప్రసాదు దిగులుముఖంతో ఇంటికొస్తాడు.
ఏవండి, మన పొట్టి కోడల గురించి ఏమైనా తెలిసిందా?
లేదు శారద, ఊరు మొత్తం వెతికాను, తెలిసిన వాళ్ళను కూడా అడిగాను
ఎవరికీ కనిపించకుండా మన పొట్టి కోడలు ఎక్కడికెళ్ళినట్టండి?
అని అడుగుతూ ఉండగా రమేష్ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికొస్తాడు.
బాబు రమేషు, పొట్టి కోడల గురించి ఏమైనా తెలిసిందా?
లేదమ్మా, ఊరి చుట్టుపక్కల ఉన్న బావుల్ని మొత్తం చూశాను, ఎక్కడ అనామిక కనపడలేదు. చెరువు దగ్గర కూడా చూశాను, ఏ జాడా కనపడలేదు. హేళన చేస్తే ఆ బాధ మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది బాబు. చెరువు దగ్గరికి వెళ్ళిన వాడివి, అలాగే నది దగ్గరికి కూడా వెళ్ళి రావాల్సిందిగా అని చెప్పి ప్రసాద్ ఇంట్లోకి వెళ్తాడు. రమేష్ కన్నీళ్లు పెట్టుకుంటూ అరుగు మీద నిలబడి ఉంటాడు. బాధతో శారద వీధి వైపు చూస్తూ ఉంటుంది. పొడుగు అనామిక ఇంటికొస్తుంది. శారదా రమేష్ ఇద్దరూ ఆశ్చర్యంగా తలలు పైకెత్తి చూస్తూ ఉంటారు. పొడుగు అనామిక నవ్వుతూ ఉంటుంది.
అత్తయ్య, నేనొచ్చేశాను. ఇప్పుడు నేను పొట్టి కోడల్ని కాదు, పొడుగు కోడల్ని. చూడండి ఎంత పొడుగ్గా ఉన్నానో
అని చెప్పగానే శారదా రమేష్ ఇద్దరూ అనామికాని అంత పొడుగ్గా చూసిన షాక్ నుంచి తేరుకుంటారు. నానా, అనామిక వచ్చింది అని రమేష్ చెప్పగానే ప్రసాద్ ఇంట్లో నుంచి పరుగు పరుగునా బయటకొస్తాడు. పొడుగ్గా మారిన కోడలు అనామికాని చూస్తాడు.
క్షణంపాటు ఆశ్చర్యంగా చూసిన వెంటనే తేరుకొని పొట్టి కోడలు కాస్త పొడుగు కోడలు అయినందుకు సంతోషపడతాడు. వచ్చావ తల్లి, పొట్టి పొట్టి అని హేళన చేసినందుకు ఏదైనా అఘాయిత్యం చేసుకుని ఉంటావని బాధపడుతున్నావు. నిన్ను చూడగానే ఆ బాధ గాల్లో కలిసిపోయిందమ్మా
ఇంట్లోకి పదండి, జరిగింది మొత్తం చెప్తాను
అని చెప్పగానే అందరూ ఇంట్లోకి వెళ్తారు. పొడుగు అనామిక ఇంట్లోకి వెళ్తూ ఉండగా గుమ్మం అడ్డుగా ఉంటుంది. అది చూసి అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. అనామిక బెండయ్యి ఇంట్లోకి వస్తుంది. అందరూ సోఫాలో కూర్చుంటారు. అనామిక కూడా సోఫాలో కూర్చుని తను ఎలా పొడవుగా మారిందో చెప్తుంది
నువ్వు పొడవగా ఉన్నా పొట్టిగా ఉన్నా ప్రాణాలతో ఉంటే అదే చాలు కోడలా. ఏమైనా తింటావా? తింటానత్తయ్య, బాగా ఆకలిగా ఉంది. అందరు పదండి, ముందు తిందాం
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పొడుగు అనామిక, రమేషు, ప్రసాదు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గరికొచ్చి కూర్చుంటారు. శారద అన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి అందరికీ వడ్డిస్తుంది. పొడుగు కోడలు అనామికకి వంగి తినటం ఇబ్బందవుతుంది. దాంతో ఒక చేతిలో ప్లేట్ పట్టుకుని ఒక చేత్తో తింటూ ఉంటుంది. అది చూసి శారద నవ్వుకుంటుంది. పొడుగు అనామిక బెడ్రూమ్ దగ్గరికొచ్చి బెండయ్యి లోపలికి వస్తుంది. బెడ్డు మీద పడుకుంటుంది. ఆ బెడ్డు పొడుగ్గా మారిన అనామికకి సరిపోదు. అనామిక కాళ్ళు మొత్తం బయటే ఉంటాయి. అది చూసి రమేష్ నవ్వుకుంటాడు. దాంతో అనామిక లేచి కింద పడుకుంటుంది. మరుసటి రోజున అనామిక వంటగదిలో కూర చెయ్యాలని బౌల్ పెడుతుంది. పక్కనే సింకులో ఉన్న గిన్నెల్ని శారద కడుగుతూ ఉంటుంది. అనామిక పొడుగ్గా ఉండటంతో పప్పు దినుసుల డబ్బాలు సులువుగా అందుతాయి. పొడుగ్గా ఉన్న అనామిక ఆయిల్ పోస్తూ ఉండగా కిటికీలో నుంచి వస్తున్న గాలికి శారద ముఖం మీద పడుతుంది. అనామిక నవ్వుతూ ఉంటుంది. ఇక శారద గిన్నెలు కడగటం పక్కన పెట్టి అక్కడ ఉన్న బట్టతో ముఖం మీద పడ్డ ఆయిల్ని తుడుచుకుంటుంది. అంతే, శారద ముఖం కాస్త నల్లగా మారుతుంది. అది చూసి అనామిక పకపక పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ ఉంటుంది. శారద కోపంగా ఆయిల్ డబ్బా తీసుకెళ్లి బౌల్లో పోస్తుంది. వేయాల్సిన పోపు గింజలు వేస్తుంది. కూర పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది. శారద గిన్నెలు కడుగుతూ ఉంటుంది. అనామిక కూరలో కారం వేస్తూ ఉండగా అది కూరలో పడకుండా కిటికీ నుంచి వీస్తున్న గాలికి వెళ్ళి శారద కళ్ళల్లో పడుతుంది. అంతే
మంట, కళ్ళలో కారం, మంట, తట్టుకోలేకపోతున్నాను.
అంటూ ఉండగా పొడుగు అనామిక వంటబండ మీదున్న బిందెని ఎత్తి నీళ్లన్నీ శారద మీద పోస్తూ బిందెను అలా వదిలిపెట్టేస్తుంది. అంతే, ఆ బిందొచ్చి శారద నెత్తి మీద పడుతుంది. అంతే, ఇక శారద ధనేల్మని కింద పడిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. తన పొడుగు వల్ల ఆ ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
చూడు పొడుగు కోడలా, ఇంట్లో పనులు వంట పని నేను చూసుకుంటాను గాని నువ్వు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురా
అని చెప్పగానే అనామిక సంచి తీసుకుని బయటకొస్తుంది. అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఊరి వాళ్ళు ఆగి మరీ పొడుగు అనామికాని వింతగా విచిత్రంగా చూస్తూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. రోడ్డు మీద వెళ్తున్న అనామికకి అదోలా అనిపిస్తుంది. కూరగాయల బండి దగ్గరికి వెళ్తుంది. వాడు అనామిక పొడుగుని చూసి, వామ్మో ఏదో దెయ్యం పట్టింది అని చెప్పి అక్కడి నుంచి పారిపోతాడు. అనామిక మరొక బండి దగ్గరికి వెళ్తుంది. ఆ బండావిడ కూడా అనామికని చూసి పారిపోతుంది. పొడుగు అనామిక బాధపడుతూ తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటే ఒక గ్రౌండ్లో క్రికెట్ ఆడుకుంటున్న పిల్లలు కనిపిస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అనామిక. అప్పుడే వినీత్ బాల్ని గట్టిగా కొడతాడు. అది పైకి ఎగురుతుంది. ఆ బాల్ని పొడుగు అనామిక పట్టుకుంటుంది.
పిల్లలు, బాల్ కావాలా
అని అనగానే పిల్లలు ఆ పొడుగు అనామికాని చూసి భయంతో ఆ బ్యాట్ని అక్కడ పడేసి పారిపోతారు. అనామికకి చాలా బాధేస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నాకీ పొడుగు వద్దు, ఆ పొట్టి వద్దు, మామూలుగా ఉండేలా చేయమని నది దగ్గరికి వెళ్తాను
అని అనుకొని అక్కడి నుంచి గబగబా నడుచుకుంటూ నది దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దారిలో ఒకచోట నేరేడు పళ్ల చెట్టు కనబడుతుంది. పొడుగు అనామిక ఆలస్యం చేయకుండా ఆ నేరేడు పళ్ల చెట్టు దగ్గరికి వస్తుంది. పొడుగ్గా ఉండటం వల్ల అనామిక తన రెండు చేతులతోనే చెట్టు మీద నేరేడు పళ్ళు కోసుకుంటూ తింటుంది.
ఆహా, స్వయంగా చెట్టు మీద నేరేడు పళ్ళు కోసుకుని తింటుంటే తాజాగా భలే రుచిగా ఉన్నాయి. ఇప్పుడు వీటితో కడుపు నింపుకుంటాను
అని కడుపు నిండా తిని నది దగ్గరకు వెళ్తుంది. నదిలోకి వెళ్ళి దండం పెట్టుకుని మూడుసార్లు మునుగుతుంది పొడుగు అనామిక. అప్పుడు దేవత ప్రత్యక్షమవుతుంది.
మళ్ళీ నీకొచ్చిన సమస్య ఏమిటి అనామిక? తల్లి, ఇంత పొడుగుగా ఉండడం అందరూ నన్ను చూసి దెయ్యం పూనిందని, ఏవో మాయాశక్తులు ఉన్నాయని భయపడుతున్నారు. నాకు ప్రతిదీ ఇబ్బందిగానే ఉంది. కొన్ని పనులైతే చేయలేకపోతున్నాను. నన్ను మామూలు మనిషిలా మార్చేయండి. తథాస్తు, మళ్ళీ నీటిలో మూడుసార్లు మునుగు.
అని చెప్పి దేవత మాయమవుతుంది. అనామిక మూడుసార్లు మునుగుతుంది. అటు పొట్టిగా కాదు, ఇటు పొడుగు కాదు, మామూలు మనుషుల్లాగానే అవుతుంది అనామిక. ఇక ఎంతో సంతోషపడుతూ ఇంటికొస్తుంది. అందరితో కలిసి సంతోషంగా ఉంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.